Hi friends, welcome back to my channel. Interesting వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సినీ జగత్తులో తనదైన ముద్ర వేసుకున్న నాయక త్రిష. ఆమె వెండితెరపై ఎన్ని ప్రేమ కథల్లో జీవించిందో, తెర వెనుక కూడా ఆమె జీవితం ఎన్నో ప్రేమ కథలతో ముడిపడి ఉంది. త్రిష కెరీర్ తొలినాళ్లలో ఆమెతో నటించిన ఒక కోలీవుడ్ దళపతి హీరోతో ప్రేమాయణం నటించేదనేది సినీ వర్గాల్లో పెద్ద చర్చ. వాళ్ళిద్దరూ కలిసి నటించిన సినిమాలు వరుసగా విజయవంతం కావడంతో వారి మధ్య కెమిస్ట్రీ తెర వెనుక కూడా ఉందనే గుసగుసలు పెరిగాయి. అప్పటికే ఆ హీరో వివాహితుడు కావడంతో ఆ బంధం ఆయన కుటుంబంలో అలజడి రేపింది. ఆ హీరో కుటుంబం నుంచి వచ్చిన తీవ్ర ఒత్తిడి, అల్టిమేటమ్స్ కారణంగా ఆ ప్రేమ కథకు తెరపడింది. ఈ వియోగం త్రిషను బాగా కలిసివేసిందట. కొంతకాలం పాటు ఈమె ఆ బంధం కోసం పరితపించింది. ఆ తర్వాత సుదీర్ఘకాలం పాటు వారిద్దరూ కలిసి ఏ సినిమాలో నటించలేదు. 15 ఏళ్ల తర్వాత వారు మళ్ళీ కలిసి నటించినా ఆ గతపు గాయాలు ఇంకా మిగిలే ఉన్నాయని అభిమానులు చెప్పుకుంటారు. ఆ తర్వాత త్రిష జీవితంలోకి అడుగుపెట్టాడు తెలుగు, తమిళ చిత్రాల్లో పేరున్న రానా అనే ఒక హ్యాండ్సమ్ హీరో. వారి స్నేహం ప్రేమగా మారింది. వీరిద్దరూ జంటగా కనిపించిన ప్రతిసారి పెళ్లి వార్తలు పుట్టుకొచ్చాయి. ఒకరినొకరు ఎంతగానో ఇష్టపడ్డారని, త్వరలోనే ఒక్కటవుతారని అభిమానులు ఆశించారు. కానీ ఇది కూడా జరగలేదు. ఈ బంధం కూడా ఎక్కువ కాలం నిలబడలేదు. మీడియా దృష్టి, రానా ఇతర అమ్మాయిలతో ఉన్న సంబంధాల గురించి వచ్చిన వార్తలు వీరి మధ్య దూరాన్ని పెంచాయి. కొన్నాళ్లపాటు ఆన్ అండ్ ఆఫ్ రిలేషన్షిప్గా కొనసాగిన ఈ ప్రేమ చివరకు విడిపోయింది. చాలా ఏళ్ల తర్వాత ఒక సెలబ్రిటీ టాక్ షోలో రానా త్రిషాతో డేటింగ్ చేసిన విషయాన్ని ధృవీకరించాడు. కానీ ఆ లవ్ స్టోరీ వర్కౌట్ అవ్వలేదు అంటూ ప్రశాంతంగా ముగించాడు. ఈ విషయాన్ని త్రిష మాత్రం ఎప్పుడూ బహిరంగంగా మాట్లాడలేదు. తన మౌనంతోనే బదులిచ్చింది. హీరోలతో బంధాలు తెగిపోయిన తర్వాత త్రిష తన జీవితంలో స్థిరపడాలని నిర్ణయించుకుంది. 2015లో చెన్నైకి చెందిన ఒక ప్రముఖ వ్యాపారవేత్త వరుణ్ మణియన్తో నిశ్చితార్థం చేసుకుంది. అభిమానులందరూ త్రిష జీవితంలో కొత్త శకం మొదలైందని సంతోషించారు. కానీ విధి మరోలా తలచింది. నిశ్చితార్థం అయిన కొద్ది నెలల్లోనే ఈ బంధం కూడా పెటాకులయ్యింది. త్రిష తన నిశ్చితార్థాన్ని రద్దు చేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచింది. తన సినిమా కెరీర్ను ఆపాలని వ్యాపారవేత్త కోరడం, అది తనకు ఇష్టం లేకపోవడమే ఈ విడిపోవడానికి కారణమని త్రిష గట్టిగా చెప్పింది. సినిమాల కోసం నా నిశ్చితార్థాన్ని రద్దు చేసుకున్నాను అని ఆమె చెప్పిన మాటలు ఆమె వృత్తిపై నిబద్ధతను తెలియజేస్తున్నాయి. త్రిష, హీరో ధనుష్ మధ్య మంచి స్నేహం ఉండేదని, అయితే ఆమె నిశ్చితార్థం చేసుకున్న వ్యాపారవేత్తకు ధనుష్కు సత్సంబంధాలు లేకపోవడం కూడా బ్రేకప్కు ఒక కారణమని అప్పట్లో వార్తలు వచ్చాయి. నటుడు సింబుతో కూడా త్రిష ప్రేమలో ఉన్నారనే పుకార్లు చాలా కాలం వినిపించాయి. అయితే అవి కేవలం రూమర్స్గానే మిగిలిపోయాయి. వరుసగా ప్రేమ బంధాలు తెగిపోవడం, నిశ్చితార్థం రద్దవడం త్రిషను ఎంతగానో ప్రభావితం చేశాయి. ఇప్పుడు 40 ఏళ్లు దాటినా సింగిల్గానే తన సినీ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు త్రిష.
ఆమెకు పెళ్లి చేసుకోవాలనే తొందర లేదని, తప్పుడు నిర్ణయం తీసుకొని ఆ తర్వాత విడాకులు తీసుకోవడం తనకు ఇష్టం లేదని, తన జీవిత భాగస్వామి కోసం వేచి చూస్తానని త్రిష తరచుగా చెబుతుంటుంది. వ్యక్తిగత జీవితంలో ఎన్ని గందరగోళాలు ఎదురైనా నటిగా ఆమె ఎప్పుడూ వెనక్కి తగ్గలేదు. ముఖ్యంగా పొన్నియిన్ సెల్వన్ వంటి భారీ విజయాల తర్వాత ఆమె మళ్లీ క్వీన్ ఆఫ్ సౌత్ ఇండియాగా తన సింహాసనాన్ని నిలబెట్టుకుంది. గత అనుభవాలు ఆమెను భయపెట్టలేదని, ప్రేమపై తనకు ఇంకా నమ్మకం ఉందని, కానీ సరైన సమయం కోసం వేచి చూస్తానని ఆమె ధైర్యంగా ప్రకటించింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.